మీ ఊరి నుంచి మీరు రిపోర్టర్ కాదలుచుకున్నారా? మీరు ఇదివరకు స్ట్రింగర్ గా పనిచేసినా, కెమెరామెన్ గా వర్క్ చేస్తున్నా పర్లేదు. ఫ్రీలాన్సర్ గా పనిచేసే ఛాన్స్. రాజకీయాల నుంచి సినిమాల దాకా, లైఫ్ స్టైల్ నుంచి పర్యాటకం వరకు ఎక్కడి నుంచైనా ఏ వార్త అయినా సరే కవర్ చేయవచ్చు. వార్త కొట్టు, క్యాష్ పట్టు. ఆసక్తి గలవారు nine zero three two triple five two double seven కి కాల్ లేదా వాట్సాప్ చేయండి.
వైజాగ్ స్టీల్ ప్లాంట్ మీరు ప్రైవేట్ వ్యతిరేకం అంటూనే ఆ టెండర్ వేస్తా అంటున్నారు, ఎట్లా చూస్తారు?
అన్న, ఈ బిల్డర్ల బిల్డర్ల మోసాలకు చాలా మంది మీరు చాలా మంది అమాయకులు ఇప్పుడు చెప్పారు, చాలా మంది మోసాలు చేస్తున్నారు బిల్డర్లు. గతంలో యూడిఎస్ అరవై డెబ్బై ఎనభై గజాలు ఇప్పుడు పది గజాలు ఇది చాలా మంది సామాన్య మధ్యతరగతి కుటుంబాల ప్రజలకు ఎవరికి తెలియదు వాస్తవం మీరు చెప్పింది నిజం. దానివల్ల చాలా మంది మోసపోతారు. కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా దీన్ని అవేర్నెస్ చేస్తుంది?
అంటే ఇంకా ఇప్పుడు నేను చేయగలిగిందంతా చెప్తున్నా మిత్రమా, ఇది ప్రభుత్వమే లైసెన్స్ ఇచ్చింది దొంగతనానికి. ఇంతకుముందు బిల్డర్లు డివేట్ చేసేది, బిల్డర్లకు ఐదు ఫ్లోర్లు అనుమతి ఉంటే ఒక ఫ్లోర్ ఎక్స్ట్రా కట్టి అనాథరైజ్డ్ బిల్డింగ్ కట్టి ఆ ఫ్లోర్ను రెగ్యులరైజ్ చేస్తామని చెప్పి ఎవరికో అమ్ముకునేది. వెడల్పులో సెట్ బ్యాక్స్ ఇరవై ఐదు ఫీట్లు చూపించి పదిహేను ఫీట్లు వదిలి పది ఫీట్లు అదనంగా కట్టుకునేటోళ్ళు. దీన్ని అంతా డీవియేషన్ అంటారు. అంటే ఏదైతే అనుమతి ఉన్నదానికంటే పది నుంచి ఇరవై పర్సెంట్ ఎక్స్ట్రా ఎఫ్ఎస్ఐ కట్టుకొని రెగ్యులరైజేషన్ ద్వారా డీవియేషన్స్ను రెగ్యులరైజ్ చేయించుకునేటోళ్ళు. ఇప్పుడు అట్లా లేదు, ప్రభుత్వమే దొంగగా మారి ప్రభుత్వమే అనుమతిస్తుంది, నువ్వు ఇంకా ఎంత పైకైనా పో, నువ్వు ఎంత నాన్న కట్టుకో, నా ఇరవై శాతం నాకే అని. వాడు ఎంత ఎక్కువ కట్టుకుంటే వీనికి అంత ఎక్కువ వస్తుంది. క్లియర్గా నేను ఇప్పుడు మీ నువ్వు నా నా బండి ఎక్కువ నమస్తే తెలంగాణకు మూడు వేల గజాల ల్యాండ్ ఎట్లా వచ్చింది, ఏడు వేల గజాలలో ఒక బిల్డర్ పోయి అయ్యా నాకు ఏడు వేల గజాలకు గింత స్క్వేర్ ఫీట్ నాకు అనుమతి వస్తుందని పెడితే ఆ కాగితం పట్టుకొని ఆయన ఇక్కడ పిలిపించి నీకు ఏడు వేల గజాలకు వచ్చేది మూడున్నర వేల గజాలలోనే అంత ఇస్తా, నువ్వు ఇట్లా పొడుగ్గా కట్టుకో, ఈ మూడు వేల గజాలు నాకు రాసి ఆయన అడిగిండు. నమస్తే తెలంగాణకు రాసి ఇచ్చారు. నమస్తే తెలంగాణకి ఇవాళ జూబ్లీహిల్స్లో కేబీఆర్ పార్క్ పక్కన మూడు వేల గజాల భూమి ఉన్నది. ఆయన కూడా రాజ్యసభ సభ్యుడు దామోదర్ రావు గారి పేరు మీద ఉన్నది. మీకు ఆ వివరాలు కూడా ఇస్తా. కేబీఆర్ పార్క్ చుట్టూతా జూబ్లీహిల్స్లో నేను ముప్పై ఏళ్ళ నుంచి అక్కడనే ఉన్నా, చూస్తున్నా. మూడు అంతస్తులకి ఇవ్వాలంటే ముప్పై కండిషన్లు పెట్టేటోళ్ళు. కానీ మూడు వేల గజాలు నమస్తే తెలంగాణకు రాసేయంగానే వాడు తీసుకున్న అనుమతి పదమూడు ఫ్లోర్లకు, కట్టింది పదహారు ఫ్లోర్లు. అసలు ఆడు ఇవ్వాల్సింది ఐదు ఫ్లోర్లు. జూబ్లీహిల్స్ బంజారా హిల్స్లో ఐదు ఫ్లోర్లకు, రెసిడెన్షియల్ హౌస్కి అయితే మూడు ఫ్లోర్లు, కమర్షియల్ అయితే ఐదు ఫ్లోర్లు ఇవ్వాలి. కానీ ఇవాళ కేటీఆర్ దాహానికి బంజారా హిల్స్ జూబ్లీహిల్స్ బలైపోయి ఇవాళ కేబీఆర్ పార్క్ ఇట్లా కండ్ల ముందర కనిపిస్తుంటుంది. పదహారు అంతస్తులు కట్టిండా.
పదహారు అంతస్తులు ఎట్లా కట్టిండు? మూడు వేల గజాలు దామోదరరావుకు నమస్తే తెలంగాణకు రాసి ఇచ్చిండు. మిగతా మూడున్నర వేల గజాలలో పదహారు అంతస్తులు కట్టుకున్నాడు. ఇంకా వాడేం చేస్తాడు? సగం భూమి ఫ్రీగా వాళ్ళు గుంజుకొని ఇది ఇచ్చారు. ఎట్లొచ్చింది నమస్తే తెలంగాణ మూడు వేల గజాలు చెప్పమని ఇప్పుడు ఆయన రేవంత్ నేలమాలిగల గురించి మాట్లాడినట్టే ఉంది ఇదంతా అంటున్నా. నేను ఇప్పుడు చెప్తున్నా, నమస్తే తెలంగాణకు కేబీఆర్ పార్కు దగ్గర కరెక్ట్గా ఆడనే మూడు వేల గజాల భూమి ఆ బిల్డర్ ఎందుకు ఇచ్చిండు? ఆ బిల్డర్ ఐదు అంతస్తులు కట్టాల్సింది పదహారు అంతస్తులు కడుతున్నాడు. నువ్వు మున్సిపల్ మంత్రివి కదా, నేను ఆడ నించోబెట్టి లెక్క పెట్టి చూపిస్తా, కూలగొడతావా?
పదే పదే ఇరవై శాతం అంటారు, మరి ఇట్లా ఆరోపిస్తే నోటీసులు ఇస్తున్నారు, మరి ఇస్తారా సమాధానం?
ఇయ్యాలే ఇయ్యమనే అడుగుతున్నా నేను, నేను నోటీస్ ఇయ్యమని అడుగుతున్నా, నేను నిర్దిష్టంగా ఆరోపణ చేస్తున్నా మిత్రమా. ఈరోజు ఈ డాక్యుమెంట్లన్నీ పెట్టిన దీని మీద ఏము ఏం నోటీస్ ఇస్తాడో ఇయ్యమని అడుగుతున్నా. నేను క్లియర్గా సవాల్ విసురుతున్నా. నువ్వు నిజాయితీ పరుడు అయితే నేను నిన్న చేసిన ఆరోపణకు, ఈరోజు చేసిన ఆరోపణకు, రేపు చేయబోయే ఆరోపణకు నువ్వు లీగల్గా నాకు నోటీస్ ఇవ్వు, లేకపోతే రా నేను ప్రతి స్థలం దగ్గర తీసుకొని పోయి నించోబెడతా. మీరందరూ కూడా ఇరవై ఏళ్ళ నుంచి ఇక్కడనే ఉన్నారు. నాకు తెలిసి అయితే మీరు ఎవ్వరు పదిహేను ఏళ్ళ కంటే తక్కువ లేదు జర్నలిజంలో. హైటెక్ సిటీ దగ్గర రెండు వేల పదిహేడులో ముప్పై ఏడు వేల ఆరు వందలకు గజం భూమి దొరుకుతుండేనా? మీరు చెప్పండి, మీరు చెప్పండి. ఒక్క కేసీఆర్ బంధువులకి ఎట్లా దొరుకుతుంది? కేసీఆర్తో వ్యా వ్యాప పార్ట్నర్లు అయిన వాళ్ళకి ఎట్లా దొరుకుతుంది? ప్రైవేట్ భూమి కాదు, ప్రభుత్వ భూమి. ఎట్లా సాధ్యం ఇది?
విచారణ సంస్థలు ఎప్పుడు మీడియా చేస్తారు?
డెఫినెట్గా ఇవన్నీ ఫస్ట్ ప్రజలే కదా పెద్ద కోర్టు, ప్రజా తీర్పుకు మొదట చెప్తున్నాం. దాని తర్వాత నెక్స్ట్ లెవెల్లో ఎక్కడికి వెళ్ళాలనో ఎట్లా తీసుకెళ్లాలనో తీసుకెళ్తాము.
Revanth Reddy గారు, ఒకవైపు ప్రైవేటైజేషన్ కు వ్యతిరేకం అంటూనే విశాఖ బిడ్డింగ్ లో పాల్గొంటాం అంటుంది, దీని వెనక ఏముండొచ్చు?
ఇక నేను దీనికే కన్ఫైన్ కాదలుచుకుని దాని మీద మళ్ళీ ఒకసారి మాట్లాడతా. ఇవాళ కేసీఆర్ కుటుంబం దోపిడీ, భూ మాఫియా గురించే మాట్లాడదలుచుకున్నా. రాజకీయ జూదగాడైన కేసీఆర్ లక్ష కోట్ల రూపాయలు అక్రమంగా సంపాదించి వేల ఎకరాల భూములను ఆక్రమించి తెగనమ్మి ప్రపంచంలో ఎక్కడా లేకుండా బరితెగించి ఎకరాకు ఐదు లక్షల స్క్వేర్ ఫీట్ అనుమతులు ఇవ్వడం ద్వారా కోట్ల స్క్వేర్ ఫీట్ ఇయ్యాల రాయించుకొని బినామీల పేర్ల మీద వేల కోట్లు సంపాదిస్తున్నారు. అవి తీసుకొచ్చి రాజకీయాలలో ఖర్చు పెడుతున్నారు. నేను ఇవాళ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ మీద కోర్టులో మా కేసు వచ్చి వాదించి అంత ఇంపార్టెంట్ ఇష్యూన ఇది ఎందుకు చెప్తున్నా అంటే, ఇది మొత్తం దేశాన్నే సర్వనాశనం చేయడానికి చంద్రశేఖరరావు బయలుదేరుతుండే. ఒక్కరోజు ఆలస్యం చేసినా కూడా ఈ దేశానికి ఎంతో కొంత నష్టం జరుగుద్ది. తెలంగాణ రాష్ట్రంగా దేశం మొత్తం ఇవాళ మొత్తం రాజకీయాలను డబ్బుల చుట్టూతా మాఫియా మోడల్ని ఇంట్రడ్యూస్ చేయాలని ప్రయత్నం చేస్తుండు కాబట్టి మీకందరికి కొంచెం అబ్రప్ట్గా అనిపించిన, ఎందుకో నిన్నటి వార్తను మరి టీవీలు చూపించాల్సినంత స్థాయిలో చూపించినట్టు నాకు అనిపించలే. మరి మీకు ఎవరికైనా నచ్చిందో నచ్చలేదో నాకు తెలియదు, కానీ నేను సామాజిక బాధ్యత అనుకొని ఈ విషయాలను ప్రస్తావిస్తున్నా. ఇవాళ కూడా మీకు ఎవరికైనా మీడియా మిత్రులకి ఏమైనా అభ్యంతరం ఉందో నాకు తెలియదు, కానీ ఇది సామాజిక కోణంలో మీరు బాధ్యతాయుతంగా దీన్ని ఆలోచన చేయండి అని మాత్రం నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే తర్వాత మనం బాధపడ్డా ప్రయోజనం లేదు, వెనక్కి తిరిగి చూసుకుంటే మనం నాశనం అయిపోతాం.
రేపు మీరు గవర్నమెంట్కి వచ్చిన తర్వాత ఇవన్నీ కేటాయింపులు క్యాన్సిల్ చేస్తారా?
ఇది కేటా దీన్ని చట్టపరంగా ఏం చర్యలు తీసుకోవాలనో డెఫినెట్గా తీసుకుంటా. నేను క్లియర్గా చెప్పిన, Somesh Kumar, Arvind Kumar, Jayesh Ranjan, Venkata Narasimha Reddy, Rangareddy collector, Medchal collector, Sangareddy collector, ఈ ఏడు మంది అధికారులే ఈ దుర్మార్గాలకు కారణము. ఎవరిని వదిలేదు, పూర్తి స్థాయిలో విచారణకు ఆదేశిస్తాము. వీళ్ళు ఎట్లా అంటే షోలే సినిమాలో గబ్బర్ సింగ్ ఊర్ల మీద వాడి ఊర్ల కూర్లు లూట్ చేసుకుంటూ పోతుంటాడు చూడు, ఈ గబ్బర్ సింగ్లు అందరు వీని చుట్టూ తయారు, ఒక్కడు కాదు. సో దీ దీన్ని నియంత్రించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది. ఏ గబ్బర్ సింగ్ను వదిలే సమస్యనే లేదు.
అదే మీరు చెప్తున్న దాన్ని బట్టి పర్యావరణ విధ్వంసం కూడా దీంట్లో ఉంది కాబట్టి ఎన్జిటిని అప్రోచ్ అవుతారా?
ఉంది అయినము కేసులు వేసినాము, దాని మీద కూడా ఫిర్యాదులు చేసినాము, అవి అక్కడనే ఉన్నాయి, ఇవి ఇక్కడనే ఉన్నాయి. కొన్ని వీటి మీద ఇక్కడ నేను బహిరంగంగా మాట్లాడితే మీకు అంత బాగుండదు, ఎందుకంటే అవి న్యాయ వ్యవస్థలు, న్యాయ వ్యవస్థల మీద నేను ఇక్కడ నుంచి ఏదైనా మాట్లాడితే కొంచెం బాగుండదు. న్యాయ వ్యవస్థలలో జరుగుతున్న దాని పట్ల కూడా నాకు కొంత ఆవేదన ఉంది. కొన్ని పిటిషన్లు వేసి సంవత్సరాల కొద్ది అయింది, బెంచ్ మీద కూడా వస్తలేవు. ఒక పది పిఐఎల్స్ హైకోర్టులో ఇట్లాంటి భూ కేటాయింపులు విధ్వంసాల మీద నావి పెండింగ్ ఉన్నాయి. ఆ పది ఒక్కటి కూడా బెంచ్ మీదకి వస్తలేదు, చేరని కూడా చేరతలేదు, వాదనలు కూడా వింటలేరు. దానికి సంబంధించిన ఆవేదన కూడా ఉంది. కాకపోతే ఇక revanth reddy అన్ని వ్యవస్థల మీద దాడి చేస్తున్నాను, మళ్ళీ మీరు కొత్తగా దాడి చేస్తారని వాటి జోలికి పోతలేను. ఇప్పుడు ఈ కుటుంబం ఈ కుటుంబం యొక్క దోపిడీని ఇవి తీసుకొచ్చి రాజకీయాల మీద ఆయన చేస్తున్న దాడికి పరిమితం అవుదామని చెప్పి మీడియా మిత్రులకు విజ్ఞప్తి చేస్తున్నా. కోకపేట భూమి కుంభకోణాల మీద పెట్టిన సిబిఐకి ఈడీకి కంప్లైంట్ చేసిన, బీజేపీ వాళ్ళు ఇన్ని మాటలు చెప్తారు, ఆధారాలతో సహా తీసుకెళ్ళి ఫిర్యాదు చేసిన నేనే స్వయంగా వెళ్ళి. ఏ ఫిర్యాదు మీద కూడా ఇంతవరకు సిబిఐ స్పందించలే. First time E D Telangana public service commission మీద ఈసీఐఆర్ చేసి విచారణ మొదలుపెట్టింది. ఈడీ అధికారులను నేను అభినందిస్తున్నా.
ఎందుకంటే ఇవాళ ముప్పై లక్షల మంది విద్యార్థుల జీవితాలతో ముడిపడి ఉన్న తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రశ్నాపత్రాల కుంభకోణం మీద ఈడీ ఈసీఐఆర్ చేసి విచారణ ప్రారంభించడం ద్వారా కనీసం వ్యవస్థల పట్ల లక్షలాది మంది విద్యార్థులకు విశ్వాసం కలిగే అవకాశం ఉంది. ఇవాళ హైకోర్టులో కూడా కేసు వచ్చింది, ప్రభుత్వం తప్పించుకొని వాయిదాలు కోరుకుంది. కాబట్టి అన్ని రకాలుగా అన్ని అంశాలను ఏకకాలంలో ఫైట్ చేయాలని నిర్ణయానికి వచ్చినాం. ఎందుకంటే ఒక అంశం వెనకాల పోతే మిగతా అన్ని తెరమరుగవుతున్నాయి. మీకు గతంలో కూడా తెలుసు, ఈటల రాజేందర్ భూములు అన్నారు మా నియోజకవర్గంలో. కేసీఆర్ కేటీఆర్కి ఎన్ని భూములు ఉన్నాయో కాగితాలు తీసి బయట పెట్టిన, కానీ సడి లేదు, సప్పుడు లేదు. మల్లారెడ్డి భూములు తీసి బయట పెట్టినా సడి లేదు, సప్పుడు లేదు. మొత్తం జరుగుతున్నది భూమాఫియా. ఇంతవరకు భూ ప్రపంచం మీద ఈ స్థాయిలో కొల్లగొట్టినోడు ఎవడు లేడు. నాకు తెలిసి వీళ్ళు దేశం విడిచి పారిపోతారు తొందరలోనే. ఎందుకంటే ఈ రకమైన విధ్వంసం చేసినోడు ఎవడు మళ్ళీ ప్రజా జీవితంలో ఉండడు, ప్రజల మధ్యలో ఉండలేడు. డెఫినెట్గా దేశం విడిచి పారిపోవడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నట్టయితే నాకు అనిపిస్తుంది.
Revanth Reddy గారు, విచారణ సంస్థల మీద కాంగ్రెస్ రోలు డ్యూయల్గా ఉంది. మా నాయకుల మీద ఈడీ సిబిఐ కేసులు పెట్టినప్పుడు పెట్టడాన్ని తప్పుపడుతుంది కాంగ్రెస్ పార్టీ. అదే కేసీఆర్ మీద, కేసీఆర్ ఫ్యామిలీ మీద ఇక్కడ ఈడీ సిబిఐ దాడులు చేయమంటది. ఏంటి రోల్ అనేది లెఫ్ట్ పార్టీలు అడుగుతున్నాయి.
ఇక లెఫ్ట్ వాళ్ళు లెఫ్ట్ నుంచి రైట్ అయినరు, సెంటర్ అయినరు నాకు తెలియదు, కానీ కమ్యూనిస్ట్లా కార్పొరేట్లా నాకు తెలియదు. ఏ కేసు ఆ కేసును సపరేట్గా చూడాలి. విచారణ సంస్థలు విచారణ చేసేటప్పుడు మీరు ఒక వార్త వేస్తే రెండో వార్తకి ఇంకో వార్తకి సంబంధం ఉండదు. ఇవాళ ఏ కే ఏ కేసుకు ఆ కేసుకు సపరేట్గా చూడాల్సిన సందర్భము. ఇవాళ జరుగుతున్న తప్పిదాల మీద మనమే ఫిర్యాదు చేసి విచారణ చేయొద్దు అంటున్నామా, లేకపోతే మమ్మల్ని వదిలేసినట్టు అందరిని వదిలేయమని అంటున్నామా, లేకపోతే కక్షాపూరితంగా కాంగ్రెస్ మీద పెట్టిన కేసు మా సంస్థ, మా ఆస్తులు, మా ఎన్జిఓ ఆర్గనైజేషన్ల నుంచి ఒక ఎన్జిఓ నుంచి ఇంకో ఎన్జిఓకి బదిలీ అయింది, ఒక్క రూపాయి కూడా ఆర్థిక లావాదేవీలు జరగలేదు, మనీ లేనప్పుడు లాండరింగ్ ఎక్కడి నుంచి వచ్చింది అనేది మా సింపుల్ ఆర్గ్యుమెంట్. అయినా మేము సంస్థల్ని గౌరవించి శ్రీమతి సోనియా గాంధీ గారు ఆ వయసులో కరోనా బారిన ఉన్న విచారణకి ఎన్ని రోజులు పిలిస్తే అన్ని రోజులు పోయి కూర్చున్నాం. రాహుల్ గాంధీ గారు పోయి అక్కడ కూర్చొని విచారణను ఎదుర్కొని వచ్చినాం. మేము మేము రాము, మేము ఇంట్లోనే ఉంటాము. గతంలో కేటీఆర్ అన్నాడు కదా, కేసు వస్తే ఎదుర్కోవాలి, నిరూపించుకోవాలి, కానీ కోర్టుకు పోయి స్టే తెచ్చుకుంటారా అని. మరి డ్రగ్స్ దాంట్లో చర్చ వచ్చినప్పుడు ఎందుకు కోర్టుకు పోయి స్టే తెచ్చుకున్నాడు? ఈ బుద్ధిమంతుడు ప్రబుద్ధుడు ఎందుకో చెప్పడు ఆ విషయము.
ఇప్పుడు ఆయన్నే కదా అన్నది, రక్తం ఇస్తే ఎంట్రుకలు ఇస్తే ఏమేం కావాలో తీసుకుందిరాండి అని. సరే భయ్ మంచిదే కదా, ఆదర్శంగా ఉందామని వైట్ ఛాలెంజ్ చేసినాం చారి గారు. వైట్ ఛాలెంజ్కి ఎందుకు ముందుకు రాలేదు? నేను విశ్వేశ్వరరెడ్డి గారు ఇద్దరం వచ్చినాం. భవిష్యత్ తరాలకు ప్రజాప్రతినిధులుగా ఆదర్శంగా ఉందాం, మనం ఇద్దాం దా రక్తము వెంట్రుకలు నమూనా ఇద్దామని పవిత్రమైన తెలంగాణ అమరవీరుల స్థూపం దగ్గరికి పెద్దలు విశ్వేశ్వరరెడ్డి గారు నేను వచ్చి నాలుగైదు గంటలు అక్కడనే ఉన్నావు, నువ్వే ప్రత్యక్ష సాక్షివి. ఎందుకు కేటీఆర్ గారు రాలేదు? ఇప్పుడు మనం పారదర్శకంగా ఉండాలి కదా చారి గారు, ప్రజలకు. మనమే అని మనమే వెనక్కిపోతే ఎట్లా? నాకు భూమే లేదన్నాడు జన్వాడల. revanth reddy అన్ని పనికిమాలిన ఆరోపణలు చేస్తాడని తిట్టిండు. భూమి ఉందని రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్ తీసుకొచ్చి నేను పెట్టినా, మళ్ళీ ఎందుకు మాట్లాడాడు? నన్ను జైలుకు తోలిందే, ఆయనకు భూమి ఉంది, ఆయనకు ఫామ్ హౌస్ ఉంది, ఆయన చంపడానికి ప్రయత్నం చేస్తున్నా అని నా మీద ఛార్జెస్ పెట్టి నన్ను పదహారు రోజులు జైలుకు తోలిండ్రు పోలీసులు. పోలీసులు కోర్టుకు నివేదిక ఇచ్చిండ్రు, కేటీఆర్ ఆడ నివసిస్తున్నాడు, ఈయన ముఖ్యమంత్రి గారి కొడుకు, ఈయన IT municipal శాఖ మంత్రి, డ్రోన్ల ద్వారా కేటీఆర్ను చంపడానికి revanth reddy ప్రయత్నం చేసిన ఆ సెక్షన్లు పెట్టి నన్ను జైలుకు తోలిండ్రు. జైలుకు తోలేటప్పుడేమో కేటీఆర్కి ఆస్తులు ఉన్నాయి, కేటీఆర్ అక్కడ నివసిస్తున్నాడు, ఆయన హత్య చేయడానికి revanth reddy ప్రయత్నం చేస్తుండు అని నా మీదే కేసు పెడతావు. ప్రజాక్షేత్రంలోకి వస్తే నాకు అక్కడ లేనే లేదు, అదే వరదో ఇదే వరదో నాకేం తెలుసు అంటాడు. అంటే రెండు రకాలుగా ఎట్లా మాట్లాడుతున్నాడు. ఇవాళ మున్సిపల్ శాఖ ఆయనకు తెలియదు, నేను చేస్తున్న ఆరోపణలు ఆయన మున్సిపల్ శాఖ మంత్రిగా చేంబర్లు ఉండమని చెప్పురు, నేను అన్నీ తీసుకుపోయి ఆయనకు ఫిర్యాదు చేస్తా. నేను ఒక ఎంపీని, నేను ఈ హైదరాబాద్ గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ప్రాతినిధ్యం వహిస్తున్నా. నాకు నలభై ఎనిమిది మంది కార్పొరేటర్లు జిహెచ్ఎంసీ పరిధిలో నా నియోజకవర్గం, అంటే నేను లోకల్ రిప్రజెంటేటివ్ను. నేను ఈ అక్రమ నిర్మాణాల మీద మున్సిపల్ శాఖ మంత్రికి వివరాలతో కూడుకున్న ఫిర్యాదు చేస్తా. మున్సిపల్ శాఖ మంత్రిని ఏడుంటాడో, ఎందుకంటే సచివాలయం లేదు, ఆయన గెస్ట్ హౌస్లలో ఉంటే నేను పోలేను, ప్రభుత్వ కార్యాలయంలో ఎక్కడుంటాడో చెప్పమను రే పొద్దుటిపూట, నేను ఫిర్యాదు చేస్తా అధికారికంగా, తర్వాత వాటి మీద విచారణ చేయమను రే. నేను ఇప్పుడు నిజంగానే ఇవాళ నేను ఇచ్చినటువంటి కాగితాలు తీసుకుపోయి ఇస్తా ఆయనకు, ఒక మంత్రిగా నేను ఆయనకు ప్రజాప్రతినిధిగా ఎంపీగా నేను ఆయనకు ఫిర్యాదు చేస్తా. ఆఫీసులో కూర్చోమను, నేను పోయి అన్ని నేను చెప్పిన అన్నిటిని ఆధారాలు తీసుకెళ్ళి కేటీఆర్ గారికి నేను ఫిర్యాదు చేస్తా. దాని మీద చర్యలు తీసుకోమను మంత్రి గారిని. ఎవరెవరి నుంచి ఏం భూములు రాయించుకున్నాడో, ఎంత రాయించుకున్నాడో అన్ని లెక్కలు బయటికి తీస్తాము. రేపు నమస్తే తెలంగాణ సంగతి చెప్తా.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.